రాష్ట్రం ఉన్న పరిస్థితుల్లో ఎవరు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటారు?
మేము అనుకోవడం ఏంది అంటే ఈ ఐదు సంవత్సరాలు చూసాం, పాలన చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు ఎలా పాలించారో ఇదంతా చూసుకుంటే అన్ని ఆస్పెక్ట్స్లో చూసుకున్నా సరే, ఒక స్టూడెంట్స్ కానీ లేకపోతే ఒక వ్యాపారం కానీ ఒక సోషల్ వెల్ఫేర్ కానీ దేంట్లోనే ఎలాంటి డెవలప్మెంట్ లేదు.
ఉమ్. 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 ఉమ్.
చాలా ఇప్పుడు ఒక as a middle class families కూడా చాలా సఫర్ అయ్యారు.
ఉమ్.
సో ఇవన్నీ ఆస్పెక్ట్స్లో చూసుకున్నా సరే మేము ఈ కూటమిని గెలిపించుకుందాం, కూటమి గెలిస్తే ఏమన్నా ఓవరాల్గా స్టేట్ అనేది కొంచెం ఒక ముందంజలో ఉంటుంది.
ఉమ్. ఉమ్.
కంపేరింగ్ టు అదర్ స్టేట్స్, పక్క స్టేట్స్తో కంపేర్ చేసుకుంటే కొంచెం ముందుకెళ్తుంది.
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో ninety nine percent approval success rate ఉంది. Please contact eight zero one nine four eight two five double four.
As I T sectors చూసుకున్న ఇప్పుడు జాబ్స్ దగ్గరికి వచ్చేసరికి ఎలాంటి జాబ్స్ కూడా ఎవరికీ లేవు.
ఉమ్.
సో ఇవన్నీ డెవలప్ అవుతాయి ఖచ్చితంగా. ఎన్డీఏ కూటమి వచ్చిందంటే ఖచ్చితంగా డెవలప్ అవుతాయి.
ఓకే, ఇప్పుడు మీరు ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ ఈ సంవత్సరంతో కంప్లీట్ అయిందని అంటారు కదా, మరి నెక్స్ట్ ఇయర్ మీరు జాబ్ కోసం వెళ్ళాలి అయితే గవర్నమెంట్ సైడ్ వెళ్తారా లేకపోతే ప్రైవేట్ సైడ్ వెళ్తారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా వెళ్ళాలి. ఇప్పుడు ఇంతలా మాట్లాడంటే ఖచ్చితంగా గవర్నమెంట్ సెక్టరే చూస్ చేసుకుంటాం.
మరి ఈ ఐదేళ్లలో ఒక్క జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేయలేదు.
చేయలేదు,
పోనీ అలా కాదు, జాబ్ గవర్నమెంట్ జాబ్ పరంగా ఎక్స్పెక్టేషన్స్ వదిలేసి IT sector వైపు అయినా తిరుగుదామని అంటే ఒక్క IT industry కూడా లేదు కదా, మీరైతే ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
నేను అదే చెప్తున్నా. ఇప్పుడు మేము ఖచ్చితంగా ఇప్పుడు గవర్నమెంట్ అనేది ఇప్పుడు క్యాస్ట్ రిజర్వేషన్ చూసుకున్నా సరే అది కొంచెం కష్టంగా ఉంటుంది. ఇది అయిపోయిన తర్వాత పోనీ IT sector చూసుకున్నా సరే IT sector ఏమన్నా ఇప్పుడు ఏమన్నా ఈ ప్రజెంట్ గవర్నమెంట్ తీసుకుని రాలేదు, రేపు వచ్చే ఎన్డీఏ గవర్నమెంట్ తీసుకొస్తుంది అని భరోసా ఖచ్చితంగా ఈ మూడు పార్టీలు ఖచ్చితంగా ఇస్తాయి, స్టేట్కి ఇస్తాయి. ఇచ్చి ఖచ్చితంగా IT sectors అనేవి ఆంధ్రప్రదేశ్లో తీసుకొస్తాయి. ఖచ్చితంగా employment పెరుగుతుంది.
అంటే IT ఓకే, ఇప్పుడు IT sector అనేది మ్యాక్సిమం హైదరాబాద్తో కంపేర్ చేసుకోలేకపోయినా హాఫ్ ఆఫ్ the part అంటే ఫిఫ్టీ పర్సెంటేజ్ అయినా గ్రోత్ చేయగలుగుతారు అనుకున్నారా?
కనీసం ఇప్పుడు హైదరాబాద్ కాదు, ఇప్పుడు మన కనీసం ఇప్పుడు వైజాగ్లో చూసుకుంటే వైజాగ్లో ఒక రెండు ఒక మూడు నాలుగు IT కంపెనీలు ఉన్నాయి. అలాగే వైజాగ్ ఒక్కటే కాదు, ఆంధ్రప్రదేశ్లో కొంచెం పెద్ద సిటీ కానీ స్మార్ట్ సిటీ కానీ అదొక్కటే సిటీ సిటీ కాదు, ఇంకా పెద్ద పెద్ద సిటీలు ఉన్నాయి. కంపేరింగ్ టు విజయవాడ, మన కాకినాడ, రాజమండ్రి, ఇక్కడ కూడా డెవలప్ చేయొచ్చు. ఇక్కడ కూడా ల్యాండ్ లేదు అనుకుంటే చాలా ల్యాండ్ ఉంది. ఐటీని కూడా ఇక్కడ కూడా డెవలప్ చేయొచ్చు, ఖచ్చితంగా చేయడానికి ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే,
సో ఇప్పుడు ఈ ఎన్డీఏ ముందుకు వస్తే డెవలప్ చేయొచ్చు అని మేము అనుకుంటున్నాం.
ఖచ్చితంగా అయితే డెవలప్ చేయొచ్చు అన్నట్టు.
చేయొచ్చు.
అప్పుడు మీరు ఇంజనీరింగ్ చేశారు కదా, ఇప్పుడు ఫీజు రింబర్స్మెంట్ సంథింగ్ స్కాలర్షిప్ అయితే ఉంటుంది కదా, అవన్నీ పర్ఫెక్ట్గా ఏమైనా వచ్చినాయా?
లేదన్నా పర్ఫెక్ట్గా అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక మాకు ఒక ఒక టర్మ్ పడింది, రెండు టర్మ్స్ పడ్డాయి, ఇంకా రెండు టర్మ్స్ ఈ యొక్క ఆరు టర్మ్స్ ఉంటాయి మాకు. ఆరు టర్మ్స్లో ఐదు టర్మ్స్ పడలేదు పడలేదు ఫైనల్ ఇయర్ పడలేదు, థర్డ్ ఇయర్ పడలేదు మాకు, సెకండ్ ఇయర్లో ఒకటి పడలేదు, మొత్తం మూడు పడ్డాయి.
ఓకే, మూడు పడ్డాయి. ఇప్పుడు ఆరు టర్మ్స్కి ఎంత పడాలి? మూడు టర్మ్స్కి ఎంత పడ్డాయి అన్నారు అన్నారు కదా,
Thirteen thousand five thirteen thousand five hundred పడాలి టర్మ్కి.
థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే దాదాపు ఆరు టర్మ్స్కి వచ్చేటప్పటికి సుమారుగా ఒక ఎనభై వేల రూపాయలు అనేది పడాలి.
ఎనభై వేలు పైగా సుమారు
ఓకే, ఎనభై వేల రూపాయలు ఫీజు రింబర్స్మెంట్ అనేది హోల్డ్ ఉంది. మరి ఇప్పుడు కొంతమంది ఏం చెప్తున్నారంటే చదువుకునే వాళ్ళు ఈ ఫీజు రింబర్స్మెంట్లను పడకపోవడం వల్ల కాలేజీ వాళ్ళు వాళ్ళకి సర్టిఫికేట్స్ ఇవ్వట్లేదని చెప్తున్నారు.
హోల్లో ఉంది.
దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఖచ్చితంగా ఇప్పుడు ఒక మిడిల్ క్లాస్ వ్యక్తి ఉన్నాడు అంటే అక్కడ ఇక్కడ అడ్జస్ట్ చేసి డబ్బులు తెచ్చుకుని కాలేజీలో ఫీజు కట్టి సర్టిఫికేట్ తెచ్చుకుంటాడు. యాజ్ ఏ ఒక గవర్నమెంట్ని నమ్ముకుని, గవర్నమెంట్ స్కీమ్ని నమ్ముకుని వచ్చి ఇంజనీరింగ్ చదువుకుని సర్టిఫికేట్ పట్టుకెళ్దాం అనుకున్నాడు పరిస్థితి ఏంది? డబ్బులు ఎక్కడ తెచ్చుకుని ఫీజు ఎక్కడ కట్టి సర్టిఫికేట్ ఎక్కడ తెచ్చుకుంటా?
ఫీజు రింబర్స్మెంట్ మీద ఆధారపడినప్పుడు.
మరి ఫీజు రింబార్స్మెంట్ మీద ఆధారపడినోడు సర్టిఫికేట్ తెచ్చుకోలేడు కదా. అప్పు చేసి డబ్బు తెచ్చి కాలేజీలో కట్టాలంటే not possible కదా అది. అది
ఓకే, ఇప్పుడు ఎడ్యుకేషన్ సిస్టమ్ అసలు ఎలా ఉందనుకున్నారు స్టేట్లో?
ఎడ్యుకేషన్ సిస్టమ్ దగ్గరికి వచ్చేసరికి not good comparing to past days. గతంలో చూసుకుంటే, గతంలో ఏ గవర్నమెంట్లో చూసుకున్నా సరే దా ఆ గవర్నమెంట్తో పోల్చుకుంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది తగ్గింది తగ్గింది తప్ప పెరగలే.
తగ్గింది. మరి
పెరగాలి, ఎడ్యుకేషన్ అనేది పెరగాలి. ఈ సొసైటీకి కావాల్సింది ఎడ్యుకేషన్ ఫస్ట్.
మరి వైసీపీ వాళ్ళు అధికారులు ఏం చెప్తున్నారంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇప్పుడు వరకు ఎవరు చేయనంత విధంగా చేసి నాడు నేడు స్కూల్స్ కింద బా స్కూల్స్ అన్ని బాగా డెవలప్ చేసాం, ఇంగ్లీష్ మీడియం పెట్టాం, ఇంతకన్నా ఎవరు బాగా చేస్తారు, ఫీజు రింబర్స్మెంట్ ఫీజు రింబర్స్మెంట్ ఇస్తున్నాము, అమ్మ ఒడి, విద్యా దీవెన ఇవన్నీ ఇస్తున్నాం అని చెప్తున్నాను అంటున్నారు.
కరెక్టే అన్న. ఇప్పుడు నువ్వు టెన్త్ క్లాస్ వరకు చదువుకుని ఆగిపోవాలని ఎవరు అనుకుంటారు చెప్పు?
అసలు కరెక్టేనవి?
టెన్త్ క్లాస్ ఒకటేనా? ఒకటి నుంచి పదో తరగతినా చదువు అంటే చెప్పు? కాదు కదా. దాని పై చదువులు కూడా ఉండాలి. దాని పై చదువులు ఏవి?
ఓకే, ఇప్పుడు ఎస్సీ కార్పొరేషన్ నిధులని తర్వాత అబ్దుల్ కలాం గారు
సరే ఇప్పుడు నేను చెప్తాను. ఇప్పుడు ఇప్పుడు ఒక సామాన్యుడు, ఒక మిడిల్ క్లాస్ ఎస్సీ వాడు ఉన్నాడు. ఒక వెహికల్ కొనుక్కుని ఏమన్నా రెంటలు తిప్పుకున్నా లేకపోతే ఇంకో వ్యాపారం చేసుకున్నా ఉన్నా గతంలో ఎస్సీ కార్పొరేషన్ మీద బండి అరవై పర్సెంట్కి వచ్చేది ఏ ఏ వెహికల్ అయినా సరే. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఒక ఎస్సీ వాడికి, ఒక ఎస్సీకి అది లేదు. అది ఆ వెహికల్ కొనుక్కుని ఏమన్నా వ్యాపారం లేకపోతే ఏమన్నా చేసుకుందాం అన్నా ఆ కార్పొరేషన్ లేదు. కార్పొరేషన్ ఎస్సీ కార్పొరేషన్ పూర్తిగా తీశారు. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూసుకున్నా ఎస్సీ కార్పొరేషన్ అని చాలా బాగా జరిగింది. మీరు ఎక్కడే కాదు, ఎక్కడ ఏ నియోజకవర్గం వెళ్ళి మాట్లాడినా ఒక ఎస్సీ కార్పొరేషన్ కాదు, కాపు కార్పొరేషన్ కూడా వచ్చింది. ఒక ఎస్సీ కార్పొరేషన్ కాదు, కాపు కార్పొరేషన్. ఆ కార్పొరేషన్ అన్నీ లేవు ఇప్పుడు. వెహికల్స్ కానీ కార్పొరేషన్లే లేవు ఈ గవర్నమెంట్లో.
ఓకే, ఇప్పుడు రాష్ట్రం ఉన్న పరిస్థితులు బట్టి మీరైతే ఎన్డీఏ వస్తే బాగుంటుంది, డెవలప్మెంట్ బాగుంటుంది అని అంటారు కదా.
నేను ఎన్డీఏ వస్తే డెవలప్మెంట్ బాగుంటుందని నేను చెప్తా.